ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ IT విద్యార్థిని విద్యార్థులు అనారోగ్యానికి కారణమైన వారిపై చర్యలు తీసుకుంటానని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారధి హెచ్చరించారు. నూజివీడులోని ట్రిపుల్ ఐటీని బుధవారం రాత్రి సందర్శించి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి విద్యార్థులకి మెరుగైన వైద్య సహాయం అందించాలని ట్రిపుల్ IT అధికారుల్ని మంత్రి ఆదేశించడం జరిగింది. విద్యార్థులకు సరైన వైద్య చికిత్సకు ఎటువంటి చర్యలు తీసుకోవటం, జిల్లా అధికారులకి ఎటువంటి సమాచారాన్ని తెలియక చేయకపోవడంపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ముందుకు వచ్చి మారుతారు కదా. అంటే ట్రిపుల్ IT ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్.
పప్పుతో తింటాం, పప్పు బాగోకపోతే పెరుగుతో తింటాం సార్. మాకు ఏది పక్కా బాగుండాలని ఏమీ లేదండి, కానీ మూడు బాగోవు.
బాగుండాలిగా, బాగోకపోతే
అంటే అడ్జస్ట్ అవుతాం సార్. అట్లీస్ట్ ఒకటి కాకపోతే ఒకటి, మూడు బాగోవు సార్. పెరుగు పౌడర్ పెరుగు పెడతారండి. చూడండి సార్.
మా మెస్ ఫుడ్లో హైజీన్ అన్న వచ్చి వింటున్నారు సార్. కనీసం పోయి చెప్తే వాళ్ళు కనీసం వినరు.
సార్, ఒక కమిటీని వేశానని చెప్పారు సార్. ఆ కమిటీ వచ్చి ఇలా తిరిగి వెళ్ళారండి. కానీ అక్కడ ప్లేట్లో వాళ్ళు శుభ్రంగా
ఎలానైనా చేతి.
పిల్లలు వాళ్ళకి ఇక్కడ చెత్త పెడితే తింటారా? తినేసి ఇంటికి ఉండాలిగా, మానవత్వం ఉండాలిగా, మనుషులేగా. డబ్బులు తినే. That's all. They have to respect the parents, no doubt. ఇవన్నీ కూడా మాట్లాడతాను, ఇవన్నీ కూడా మాట్లాడతాను. మీరు ఏమైనా నోట్ చేసుకున్నారా అంటే అన్ని పాయింట్స్ కూడా responsibility. I will involve with your problems. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా గవర్నమెంట్ తరపు నుంచి సాల్వ్ చేయాల్సిన, లేకపోతే ఇక్కడ స్టాఫ్కి మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా, ఇప్పుడు ఏదైతే ప్రాబ్లం పేరెంట్స్ వచ్చినప్పుడు ఇన్సల్ట్ చేస్తారు, వాటన్నిటి మీద కూడా నేను కూడా రెగ్యులర్గా డైరెక్టర్ గారితోనో లేకపోతే వైస్ ఛాన్సలర్ వస్తారు, వారితో కానీ రెగ్యులర్ టచ్లో ఉండి మీలో కూడా కొంతమందితో I be interacting with you. ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇప్పుడు ఏదో కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు జరుగుండొచ్చు, కానీ దాన్ని ఇన్స్టిట్యూషన్కి ఆపాదించబాకండి. Okay, you will correct that. ఎందుకంటే నూజివీడు ట్రిపుల్ ఐటీకి చాలా మంచి పేరున్న ఇన్స్టిట్యూట్. ఓకే, కాబట్టి దీని గౌరవాన్ని, దీని ప్రెస్టేజ్ని మీరు faculty as a public representative నాలాంటి వాళ్ళు అందరూ కూడా కాపాడాలి.